అనంతరం వారు మాట్లాడుతూ 6 గ్యారంటీ కార్డులలో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఉచిత బస్ సౌకర్యం కల్పించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. తెలంగాణలో విద్యా వైద్యం కల్పించవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది తక్కువ ఉందని ఖచ్చితంగా ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి సిబ్బంది పెంచాలని కోరుతామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ ఆరోగ్యశ్రీని పకడ్బందీగా అమలు చేస్తారని చెప్పారని పేర్కొన్నారు. కార్పొరేట్ ఆసుపత్రిలో దొరికే వైద్యాన్ని చెన్నూరు ఆసుపత్రిలో కల్పిస్తామని అన్నారు. మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తుందని పేర్కొన్నారు. కాళేశ్వరం బ్యాక్ వాటర్తో చెన్నూరు, మంచిర్యాల ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి వచ్చే సంవత్సరం వరకు సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. సింగరేణిలో కాంట్రాక్టు కార్మికుల్ని స్థానికులని తీసుకోవాలని అధికారులను కోరారు. చెన్నూరు నియోజకవర్గంలోని ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తామని అన్నారు. అనంతరం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Nallala Bhagyalakshmi, DRDO Seshadri, RDO Ramulu, RTO Krishnaiah, RTC DM Ravindranath, DM మరియు హెచ్ఓ సుబ్బారాయుడు, మాజీ ప్రభుత్వ విప్ నల్లాల ఓదెలు, మాజీ vice ZP chairman Moola Rajireddy, Congress party ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము, మహిళలకు ఫ్రీ బస్ పాసు, అనేకమైన ఏదైతే మహాలక్ష్మి గ్యారంటీ కార్డులో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రపోజ్ చేసిందో అందరూ అనుకున్నారు చాలా కష్టంగా ఉంటుంది, అమలు చేయలేరు అని అనుకున్నారు. కానీ అందరూ ఒక విషయం మర్చిపోయినారు. నేను క్యాంపెయిన్లో చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏమని, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము 2004లోనే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలుపెట్టారు. ఆ కార్యక్రమంలో నేను అప్పుడు ఎంపీగా ఎలక్షన్లో పోయినప్పుడు క్యాంపెయిన్ చేయడానికి చాలా చోట్ల కూడా చాలామంది వచ్చి చెప్పినారు, సార్ మాకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం కింద నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అంటే ఇంతకుముందు ఇలాంటి సౌకర్యం ఎక్కడ కూడా లేకుండే అప్పుడు ప్రభుత్వంలో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ లేకుండే. కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అన్ని హాస్పిటళ్ళలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే సౌకర్యం అప్పుడు కల్పించడం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు అప్పుడు ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చినాను, సార్ మీరు దీంట్లో ఏదో ఒకటి చెయ్యండి, ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ ఇక్కడ తెలంగాణలో అమలు కావటం లేదు, బీద ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో వెళ్ళినప్పుడు 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, చాలామంది ఆస్తులు అమ్మి ఈ ప్రైవేట్ హాస్పిటల్ బిల్స్ పే చేస్తున్నారు, మీరందరూ కూడా ఈ ప్రజలకు ఈ బాధ్యత యాక్చువల్లీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఇది, మీరు వారిని ఆదుకోవాలని చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి 2-3 సంవత్సరాలు ఆయన ఆలోచించలేదు. కేవలం ఆయన దున్లో ఉండే Kaleshwaram project, mission Bhagirathi project, ఎక్కడ ఏదైతే ప్రజలకు ఉపయోగపడాలనో దాంట్లో దృష్టి పెట్టేది కాదు ముఖ్యమంత్రి గారు. నేను అప్పుడు ఇదే చెప్పినాను, మీరు దీంట్లో 10 లక్షల వరకు చేస్తే బాగుంటుందని చెప్పి కర్ణాటకలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని అక్కడ అమలు చేస్తున్నారో ఇక్కడ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే తెలంగాణలో రెండే చోట్ల ప్రజలందరూ కూడా చాలా ఖర్చు అవుతున్నారు. ఒకటి విద్య, ఒకటి ఆరోగ్యం. ఆరోగ్యంలో అందరు హాస్పిటల్ పోతే ఇప్పుడు మినిమం 40,000, 50,000, 1,00,000 రూపాయలు బిల్లు వేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లలో. నేను అప్పుడు కూడా ఒక సూచన ఇచ్చినాను, గవర్నమెంట్ హాస్పిటల్స్ని స్ట్రెంథన్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో స్ట్రెంథన్ చేసినప్పుడు బీద ప్రజలందరూ కూడా అక్కడనే వెళ్తుంటారు, వారికి ఖర్చులు తక్కువ అవుతాయి. అక్కడ మంచి సౌకర్యాలు కల్పించినప్పుడు అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా, ఎందుకంటే చాలా చోట్ల కూడా సరిగా నర్సెస్ ఉండరు, డాక్టర్స్ ఉండరు. చాలా మటుకు డాక్టర్స్ అందరూ టౌన్లో ఉండి గ్రామాలలో వెళ్తుంటారు. మీరు దీనికి ఒక స్పెషల్గా ఎవరైతే మారుమూరు చోట్ల వెళ్తుంటారో వాళ్ళకి స్పెషల్ ఇన్సెంటివ్ అనే ఏదైనా ఒక ప్యాకేజ్ పెట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని స్ట్రెంథన్ చేయాలని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఒక చెన్నూరులో అదే కొందరు ఆల్రెడీ నేను ఇక్కడ ఈ కార్యక్రమంకి వస్తున్నంటే కలెక్టర్ గారు చాలామంది చెప్పినారు, స్టాఫ్ స్ట్రెంథన్ చేసే అవసరం ఉంది. ఇద్దరు కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ స్టాఫ్? ఎంతమంది డాక్టర్స్, నర్సెస్? 12 మంది. ఎంతమంది డాక్టర్లు? అదే చెప్తున్నా. సో అమ్మని కరెక్ట్గా చెప్పు, don't hesitate, నీ తప్పేం లేదు దీంట్లో. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కావాలి చెప్తే we'll work it out. So we should get a cadre strength GO. సరే, నువ్వు నాకు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, నేను మంత్రి గారితో మాట్లాడి మనం తొందరగా చేయించుకుందాం. That is why I'm asking. Okay, so అతి త్వరలోనే, ఎందుకంటే నేను ఎప్పుడు చెన్నూరుకు వచ్చినప్పుడు నేను వారి హాస్పిటల్ వారికి చెప్తున్నాను, ఒక్క విజిట్ ఎట్లా మీ హాస్పిటల్కి చేస్తా, ఎందుకంటే నేను కూడా డాక్టరు, నాకు కూడా తెలిసి ఏమైతుంటుందో, వచ్చి ప్రజలకు సౌకర్యం కల్పించేలాగా చేయాలని చెప్పి మనము అక్కడ ఏదైతే లోపాలు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టాలని చెప్పి మీ కలెక్టర్ గారికి మొదలై చెప్తున్నాను. నేను కూడా మంత్రి గారితో మాట్లాడి ఈ జియో పాస్ అయ్యి మరి స్టాఫ్ కూడా ఇక్కడ రెగ్యులర్గా ఉండాలి టైంలో. మార్నింగ్ 8:30 మీ timings, 9 o'clock, 9 to 4 PM. నేను 4 PMకే వస్తా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే doctors 9 to 2 PM OP, 4 వరకు హాస్పిటల్ అయితే డాక్టర్స్ నర్సెస్ అయితే ఉండాలి కదా. నేను వస్తా 4 o'clock. So అంటే ఇంతకుముందు డాక్టర్స్కి నర్సెస్కి శాలరీస్ తక్కువ ఉండే, ఇప్పుడు శాలరీస్ మంచిగా ఉన్నాయి. సో ఫుల్ డ్యూటీ చేస్తే బాగుంటుందని చెప్పి మొదలే మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ దీన్ని పకడ్బందీగా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము సరిగా ఇంప్లిమెంట్ కావాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకంటే నాకు మంచిగా గుర్తుంది, 2004 నుంచి 2014 వరకు ఈ 10 సంవత్సరాలలో చాలామంది ఉపయోగించుకున్నారు. అప్పుడు 2 లక్షలే ఉండే లిమిట్, ఇప్పుడు ఖర్చులు ఇన్ఫ్లేషన్ వలన బిల్లు ఎక్కువైపోయినాయి, ఖర్చులు ఎక్కువైపోయినాయి. 10 లక్షలు చాలా రీజనబుల్. నేను 2 ఫోరమ్స్లో ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా నేను వారికి ఇదే సజెషన్ చేశాను, ఆయుష్మాన్ భారత్లో 5 లక్షలు కాదు, మీరు దీన్ని 10 లక్షలు చేయాలని చెప్పి అప్పుడు నేను కోరడం జరిగింది. చాలా చోట్ల కూడా లోకల్ మేనిఫెస్టోలో 5 నుంచి 10 వరకు చేయడం జరిగింది. తెలంగాణ కర్ణాటకలో ఒఫీషియల్గా ఈ 10 లక్షలు అయింది. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇది ఒక మంచి స్కీము, సరిగా ఉపయోగించుకోవాలి. వారు కూడా ఇప్పుడే చెప్పేటప్పుడు చెప్పారు, డయాలసిస్ కూడా మన మంచిర్యాలలో ఉంది, చాలామంది కిడ్నీ పేషెంట్స్ అక్కడ కూడా వెళ్ళి డయాలసిస్ చేసుకోవచ్చు. త్వరలోనే చెన్నూరులో కూడా ప్రారంభం. ఎన్ని వీక్లీ ఉంటుందా బాబు? డైలీ డైలీ ఇక్కడ చెన్నూరులో అది that is the proposal. ఎన్ని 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 మెషిన్స్ ఉన్నాయి? 5 మెషిన్స్. అయితే చాలా మంచి అవకాశము, సౌకర్యం ఇది మన ప్రజలకు. ఇక్కడ చాలామంది దీన్ని ఉపయోగించుకోవాలి. నేను మీకు అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నాను, కార్పొరేట్ హాస్పిటల్లో ఏదైతే మీకు ట్రీట్మెంట్ దొరుకుతుందో మన ఈ చెన్నూరు హాస్పిటల్లో కూడా మన అదే విధానంగా మనము దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం, సరేనా? మీరు ఏమన్నా కష్టాలు ఉంటే చెప్పండి, దీంట్లో ఒక్క దాంట్లో ఎక్కడ కూడా లోపాలు ఉండదు. So let us work together and see that it is implemented.
అందరు మహిళలకు వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా మనకి ఇచ్చిన గ్యారెంటీలో ఒక గ్యారెంటీ అది. దాని ప్రారంభోత్సవానికి చెన్నూరు నియోజకవర్గ ప్రారంభోత్సవానికి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ మనం 5 లక్షల నుంచి 10 లక్షలకి పెంచుకోవడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఇక్కడికి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి, జడ్పీ చైర్పర్సన్ గారికి, ఎగ్జిక్యూటివ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా అధికారులందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు. మనకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు చెన్నూరు నియోజకవర్గంలో స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మహిళలకి ఆర్థికంగా చాలా ఉపయోగం పడుతుంది. వాళ్ళు ఇంతకుముందు ఎక్కడైనా ట్రావెల్ చేయాలనుకున్నా, ఎక్కడైనా పని చేయాలనుకున్నా కూడా పోవడానికి ఇబ్బంది, వచ్చే చిన్న జీతంలో ఆ బస్ ఛార్జీలో, ఆటో ఛార్జీలో అవి ఎక్కువైపోవడం. ఇప్పుడు వాళ్ళ ఏజ్తో సంబంధం లేకుండా స్కూల్ పిల్లల నుంచి 80-90 సంవత్సరాలు ఎవరైనా సరే మహిళలు ఏ బస్సులో అయినా ఉచితంగా వాళ్ళు ఎక్కడికైనా ఎన్నిసార్లు అయినా ట్రావెల్ చేయొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాలి. మనం వేరే స్టేట్కి ట్రావెల్ చేసినా కూడా మన బార్డర్ వరకు, అంటే తెలంగాణ బార్డర్ వరకు కూడా మీకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని మహిళలందరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మనకి ఆరోగ్యశ్రీ పథకం కింద ఏదైతే ఇంతకు ముందు 5 lakhs వరకే ఉండేది, దాన్ని ఇప్పుడు 10 lakhs చేయడం జరిగింది. మన మంచిర్యాల జిల్లా వరకు టోటల్గా 4 గవర్నమెంట్ హాస్పిటల్లో, అట్లానే 3 ప్రైవేట్ హాస్పిటల్లో ఇది ఉంది. సో అక్కడికి వెళ్ళేసి మీరు ఆరోగ్య మిత్రని కలిసేసి మనకి ఆల్మోస్ట్ 1672 జబ్బులు అందులో కవర్ చేయబడి ఉంటాయి. సో ఏదైనా ఉంటే అక్కడ ఆరోగ్య మిత్రని కలిసేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఈ ఆరోగ్యశ్రీ కింద మనము 10 లక్షల వరకు కూడా అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
ఇటు చూడు, ఫోకస్. పెట్టేసి ఓకే.
కాబట్టి దీన్ని కూడా మీరందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా.